అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్లు ఇద్దరు కూడా ఒకటైపోయారు. అయితే ఇక పెళ్లి ద్వారా ఒకటైన వాళ్ళు తర్వాత రిసెప్షన్ అని, గృహప్రవేశ్ అని, అలాగే ఇంకా చాలా చాలా పెద్ద పెద్ద వేడుకల్లో సంబరాలు అంబరాలు అంటేలాగా చేసుకుంటున్నారు. దీనికి మన స్టార్ సెలబ్రిటీలు అందరూ కూడా వెళ్ళిపోయారు. అసలు ఎవరు వెళ్ళలేదు అని అడగచ్చు. అయితే ఈ క్రమంలో అంబానీ ఆ, కుటుంబ సభ్యులు ముఖ్యంగా ఆ అనంత్ నీతా అంబానీ కానీ, లేకపోతే ఇషా అంబానీ కానీ, శ్లోకా మెహతా కానీ వీళ్ళందరూ వేసిన నగలు హైలైట్ గా నిలిచాయి. ముఖ్యంగా ఆ నీతా అంబానీ వేసిన ఈ కెంపు జ్యువెలరీ హైలైట్ అని చెప్పుకోవాలి. అయితే నీతా అంబానీ గనక మనం చూసుకున్నట్టయితే అంతకు మునుపు ఎంగేజ్మెంట్కి, అంతకు మునుపు జరిగిన ఫంక్షన్స్ అన్నిట్లో కూడా ఆవిడ కెంపుకి సంబంధించి అంటే గ్రీన్ కలర్ స్టోన్ బేస్ చేసుకుని చాలా రకాల జ్యువెలరీస్ వేశారు. ఆ కెంపు చాలా అట్రాక్షన్ గా అయిపోయింది. ఆ తర్వాత ఎన్నో రకాల డిజైన్స్ ఆ నెక్లెస్ ని బీట్ చేయడానికి వచ్చాయి, కానీ అది మాత్రం అవ్వలేదు. ఇక పెళ్లి కూతురు రాధికా మర్చెంట్కి అయితే తలలో పెట్టుకునే బంగారం కూడా, పువ్వు కూడా బంగారం చేయించారనమాట. అయితే ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఏం జరిగింది అంటే, ఇక్కడ నీతా అంబానీ రాధికా మర్చెంట్ కోసం కొన్ని కోట్ల రూపాయల నగలు, అంటే ఎవరో వచ్చి ఒక పాట పాడినందుకు ఎనభై కోట్లు, ఒక చిన్న డాన్స్ వేసినందుకు ముప్పై కోట్లు ఇస్తున్నారు. అలాంటిది రాధికా మర్చెంట్కి ఎన్ని వేల కోట్ల రూపాయలతో నగలు చేయించి ఉంటారో మనం కనీసం ఊహకి కూడా అందదన్నమాట. అయితే ఈ క్రమంలో రాధికా మర్చెంట్ నీతా అంబానీకి ఒక పెద్ద షాక్ ఇచ్చింది. వాటిని తృణప్రాయంగా వదిలేసింది. అసలు ఇంతకీ రాధికా మర్చెంట్ ఏం చెప్పింది అంటే, అత్తగారు నేను ఏ నగలైనా సరే పెళ్లికి ముందు ఎటువంటి ఫంక్షన్ జరిగినా కూడా ఖచ్చితంగా మీరు ఇచ్చిన అన్ని వస్తువులను పెట్టుకుంటాను. కానీ పెళ్లికి మాత్రం మా అమ్మమ్మ, మా అమ్మ, మా అక్క వీళ్ళు వేసుకున్న నగలను మాత్రమే నేను వేసుకుంటానని చెప్పడం జరిగింది. అందుకనే పెళ్లికి ఆమె తయారైన పద్ధతి కనుక మనం చూసినట్టయితే ఖచ్చితంగా పూర్తిగా భిన్నంగా ఉంటుందన్నమాట. తలకి పెట్టుకునే హెయిర్ పిన్ దగ్గర నుంచి కాలుకి పెట్టుకునే పట్టీల వరకు కూడా వాళ్ళ అమ్మమ్మ గారిది, వాళ్ళ అంటే వాళ్ళ జేజమ్మ నగలు, అలా ప్రతిదీ కూడా వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్న నగలను మాత్రమే ఆమె పెట్టుకున్నారు. అయితే తరతరాలుగా మర్చెంట్ కుటుంబంలో ఇది ఒక సాంప్రదాయంగా వస్తుందన్నమాట. తల్లి తల్లి నగలు అత్తగారు, అత్తగారు అంటే ఒకవేళ కనుక ఆ కుటుంబంలో ఆడ సంతానం లేకపోతే అత్తగారు, అత్తగారి నుంచి కోడలు అలా వస్తుందని కూడా ఇక్కడ కొంతవరకు రాసి ఉంది. అందుకనే రాధికా మర్చెంట్ ఆ నగలని నాకు ఇప్పుడు వద్దని చెప్పడం జరిగింది. అయితే రాధిక కోసం ఏం చేసింది అంటే నీతా అంబానీ రాధిక వేసుకున్న ఆ కెంపు జ్యువెలరీ ఏదైతే ఉందో అది ఒక్కటి మాత్రం నీతా అంబానీ ఆ తన కాబోయే కోడల కోసం చేయించి, ఇది నా గిఫ్ట్గా నువ్వు వేసుకోవాలి, మీ అమ్మగారివి, అమ్మమ్మ గారివి, అక్కవి ఎవరి నగలైనా నువ్వు వేసుకో, కానీ ఇదొక్కటి మాత్రం నా తృప్తి కోసం నువ్వు వేసుకోవాలి అని చెప్పడంతో ఖచ్చితంగా ఇంకది కాదనలేక రాధిక అది యాక్సెప్ట్ చేసింది. ఆ బంగారు బొమ్మలాగా కనిపిస్తున్న రాధికా మర్చెంట్ పెళ్లికి అంగరంగ వైభవంగా చక్కగా తయారైంది.